తెలంగాణ మాదిగ హక్కుల దండోర వ్యవస్థాపక అధ్యక్షులు జున్ను కనకరాజు మాదిగ, జాతీయ అధ్యక్షులు వేముల బలరాం మాదిగ మరియు టీఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఇటిక రాజు మాదిగ ఆధ్వర్యంలో ఇండ్లు కోల్పోయిన వారిని పరామర్శించి ఈ సందర్భంగా మాట్లాడారు. గత 15-20 సంవత్సరాల నుండి ప్రభుత్వ స్థలంలో మున్సిపాలిటీ అనుమతితో పక్కా ఇండ్లు నిర్మించుకొని నివాసం ఉంటున్న పేద ప్రజల ఇండ్లపై అనుమతి లేకుండా పోలీస్ మరియు రెవెన్యూ సిబ్బంది బలగాలతో అర్ధరాత్రి మహిళలను, పిల్లా పాపలను చూడకుండా దౌర్జన్యంగా అతి కిరాతకంగా బయటకు గుంజిపడేసి ఇంట్లో ఉన్న సామాన్లు ధ్వంసం చేసి జేసీబీలతో ఇళ్లను కూల్చివేశారు. ప్రభుత్వం ఏర్పడి పట్టుమని 10 రోజులు గడవక ముందే పేద ప్రజలపై కాంగ్రెస్ ప్రభుత్వ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దౌర్జన్యం 6 గ్యారంటీ పథకాలని చెప్పి పేద ప్రజలకు పక్కా ఇళ్లు నిర్మించుకోవడం కోసం 5 లక్షలు ఇస్తామని, స్థలాలు లేని వారి కోసం స్థలాలు ఇస్తామని, పేద ప్రజల బతుకులు మారుస్తామని చెప్పి ఇల్లు కూల్చడమేనా మార్పు అంటే ఇంకా ఇలాంటి సంఘటనలు, దాడులు మునుముందు ఎన్ని చూడాల్సి వస్తుందోనని పేద ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో గాలిపోచమ్మ అనే బస్సులో ప్రభుత్వ స్థలంలో కూటికి లేని నిరుపేదలు, కూలి పని చేసుకునే ఆడవాళ్ళు, జీవనోపాధం లేకుండా కనీసము ఒక ఆర్థికంగా వెనుకబడి చాలా నష్టపోయిన వాళ్ళు పేద వర్గాలు, S.C S.T -B.C-మైనార్టీ వర్గాలు. ఈ వర్గాల పేదవాళ్ళందరూ కలిసి ప్రభుత్వ స్థలంలో చిన్న చిన్న గుడిసెలు వేసుకొని రూపాయి రూపాయి సంపాదించుకొని చిన్న చిన్న గోడలు కట్టుకొని నివసం ఉంటున్నారు. మరి అలాంటి వాటి పేద వర్గాలను గత ప్రభుత్వం కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆ వర్గాల పేదవాళ్ళను చూసి కనీసం వాళ్ళను టచ్ కూడా చేయకుండా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకున్నాడు. కానీ ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మార్పు ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి గత ఎన్నికల్లో పగల్పాలు పలికి ఈ వర్గాల ఓట్లతోటి, పేద వర్గాల ఓట్లతోటి నిన్నగాక మొన్న 10 రోజుల క్రితం ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? మా ప్రభుత్వం వస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మార్పు జరుగుతుంది, పేద వర్గాలు మీరు మార్పు చూస్తారని చెప్పాడు. ఏం చేస్తున్నావు మార్పు? సెక్రటరియట్లో ప్రజా దర్బారు పెట్టి సెక్రటరియట్లో 10 రోజుల నుంచి పరిపాలిస్తున్నావు. సెక్రటరియట్కు ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి కుత్బుల్లాపూర్ గాలిపోచమ్మ బస్తీ కూకవేటు దూరంలో ఉన్నది. అలాంటి గరీబుల మీద దౌర్జన్యంగా నువ్వు ఈరోజు అధికారాలను పెట్టి పోలీసులను పెట్టి నువ్వు వస్తూనే ఫస్ట్ ఫస్టే నీ ప్రభుత్వంలో పేదల ఇళ్ళ మీద కూలబడిపోయి పేదల ఇళ్లను కూలగొట్టి వాళ్ళను కూడుకు గుడ్డుకు నోడ్చుకోకుండా ఈరోజు కూలగొట్టి దౌర్జన్యంగా కూలగొట్టి రోడ్డు పాలు చేసినావు. ఇదేనా మార్పు అనేది?
నువ్వు కోరుకున్న మార్పు ఇదేనా? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మేము హెచ్చరిక చేస్తున్నాం. తెలంగాణ మాదిగ హక్కుల దండోరా టీఎంఆర్పిఎస్ ఉద్యమ పరంగా గతంలో 5 మంది ముఖ్యమంత్రులను గడగడలాడించాము. మరి ఈరోజు పేద వర్గాలు వేసుకున్నటువంటి గుడిసెలకు కానీ మీరు ఇక్కడ తొంగి చూస్తే మాత్రం రాబోయే కాలంలో ఖచ్చితంగా వీళ్ళందరినీ ఏకం చేసి, వీళ్ళందరినీ ఐకమత్యం చేసి, వీళ్ళ గుడిసెలు వీళ్ళకి కావాలా, వీళ్ళు వేసుకున్న ఇల్లు వీళ్ళకి కావాలా, వీళ్ళకి వేసుకునే ఇళ్లకు ఖచ్చితంగా మీరు వెంటనే, మీరేమన్నారు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏం పెట్టారు? పేద వర్గాలకు ప్రతి ఒక్కరికి కూడా మేము ఇల్లు ఇస్తాము, ఇల్లు కట్టుకున్న వాళ్ళకి పైసలు ఇస్తాము, ఇల్లు లేని వారికి జాగాలు ఇస్తాము అన్నారు. మీరు ఎట్లా కూలగొట్టారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం ఈరోజు మిమ్మల్ని. అసలు మీరు ఏ రకంగా కూలగొట్టారు ఈ పేద వర్గాలను? ఈ పేద వర్గాలు అందరినీ తీసుకొని రేపు మేము అతి తొందర 2-3 రోజులలో వీళ్ళందరితో కార్యాచరణ ప్రకటించి ఆడ మొగ పిల్లలందరూ ఏకం చేసి మొత్తం ఎన్ని టీసీఎంలు వేల మందిని తీసుకొని, నువ్వేమన్నావు ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎవరైతే ఇల్లు లేవో ఇల్లు లేని బిడ్డలందరికీ కూడా ఇల్లు కట్టిస్తాను, 200 గజాలు ఇస్తానని చెప్పావు. నువ్వు ఇవ్వకున్నా పర్వాలేదు, కానీ ఇక్కడ మేము వేసుకున్న గుడిసెలను గులగొట్టావు, మాకు దాని జవాబు చెప్పాల్సిందే. నువ్వు మార్పు అనేది ఇదే కదా నీది, ఈ మార్పు అనేది మాకు చూపించావు కదా. మేము ఖచ్చితంగా వీళ్ళందరూ తీసుకొని మా ఆధ్వర్యంలో ఆ దళిత సంఘాలందరూ ఏకమై వీళ్ళందరూ తీసుకొని ఖచ్చితంగా మేము ప్రగతి భవన్ దగ్గరికి వచ్చి నీ ప్రజా దర్బార్లను మేము అడుగుతామని చెప్పి కూడా హెచ్చరిక చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, ఇది మార్పు కాదు దౌర్జన్యం, ఇది మార్పు కాదు దౌర్జన్యం, రాజకీయ దౌర్జన్యం చేశావు రేవంత్ రెడ్డి గారు. ఖచ్చితంగా నీ గుణపాఠం తప్పదు. ఫస్ట్ ఫస్ట్ మా పేద వర్గాల మీద నువ్వు జులుం చూపించావు కాబట్టి ఈ పేద వర్గాలు అందరూ ఖచ్చితంగా నిన్ను ఎండగడతాము, నీ ప్రభుత్వాన్ని కూడా నడవకుండా మేము అందరం ఏకం చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. ఈ ఇక్కడ ఆడబిడ్డలందరూ కూడా ఒకటే చెప్తున్నాము, మీరందరూ ఐకమత్యంగా ఉండండి, మీరేం ఆధారపడొద్దు, మీరందరూ ఏకమై మనం అందరం కలిసి ప్రగతి భవన్ చలో ప్రగతి భవన్ పోదాం, అందరం కలిసి ఏకమంగారు మీరు అందరూ కలిసి. జై మాదిగా, జై భీమ్, జై అంబేద్కర్.
ఇప్పుడు వేముల బలరామన్న జాతీయ అధ్యక్షుడు అన్నగారు మాట్లాడారు.